మారుమూల ఆదివాసీ గూడెమైన కొండపర్తి అభివృద్ధిలో మేటిగా నిలిచి ఆదర్శవంతమైన గ్రామంగా వెలసిల్లాలని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆకాంక్షించారు. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో దత్తత గ్రామం కొండపర్తిలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు గవర్నర్ శ్రీకారం చుట్టారు. వనదేవతలైన సమ్మక్క సారలమ్మలను దర్శించుకున్నారు.
ములుగు జిల్లా తాడ్వాయి మండలం కొండపర్తిలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటించారు. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో ములుగు జిల్లా ఆర్అండ్బి అతిథి గృహానికి చేరుకున్న గవర్నర్కు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క, కలెక్టర్ దివాకర్, ఎస్పీ శబరీష్ తదితరులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం దత్తత గ్రామమైన కొండపర్తిని సందర్శించారు. గతేడాది సెప్టెంబర్లో జిల్లా పర్యటనకు వచ్చిన గవర్నర్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క విజ్ఞప్తితో కొండపర్తిని దత్తత తీసుకున్నారు. దాదాపు 1.5 కోటి రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. గ్రామ పొలిమేరలో కుమురంభీం, బిర్సాముండా విగ్రహాలను ఆవిష్కరించారు. పాఠశాలలో డిజిటల్ తరగతులు, గ్రామంలో అంగన్వాడీ కేంద్రం, మహిళల ఉపాధి కోసం 7,84,000తో నిర్మించిన మసాలా యూనిట్, 7,76,000తో నిర్మించిన టైలరింగ్ యూనిట్లను ప్రారంభించారు. రైతుల కోసం వ్యవసాయ మోటార్లను ప్రారంభించారు. గవర్నర్ దత్తత తీసుకోవడంతో కొండపర్తి గ్రామ రూపురేఖలే మారిపోయాయి. ప్రధాని మోదీ వికసిత్ భారత్ సంకల్పానికి ఈ గ్రామం ఆదర్శంగా నిలవాలని గవర్నర్ పేర్కొన్నారు. కొండపర్తి దేశంలోనే అభివృద్ధి చెందిన గ్రామంగా పేరు గడించాలని ఆకాంక్షించారు. కనీసం రవాణా సౌకర్యం కూడా లేని ఏజెన్సీ గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేస్తున్నందుకు గవర్నర్కు మంత్రి సీతక్క ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
Adoption of the village Kondaparthi, हम आए हैं कोंडापर्ती अडॉप्शन करने के लिए और ये राजभवन, ऑनरेबल मिनिस्टर, डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन सबके काम में जुक्त है इस काम के साथ। So we are trying to do all round development in Kondaparthi. It will be a small village but it will be a very inspiring village. छोटा विलेज होगा, it will inspire many more tribal villages to do development. Kondaparthi will be a bright star.
Ramappa Laknavaram అవన్నీ విజిట్ చేసి ఇది ఒక ట్రైబల్ కాన్స్టిట్యున్సీ, బ్యాక్వర్డ్ ఏరియా అని తెలిసి మరి కొండపర్తి విలేజ్ ను అడాప్షన్ చేసుకోవడం జరిగింది. కొండపర్తిలో ఆ మహనీయుల యొక్క విగ్రహాలు, అక్కడటువంటి మహిళలకు ఉపాధి కోసం కుట్టు మిషన్లు, అదే విధంగా స్కూల్ నిర్మాణం, అంగన్వాడీ రిపేర్స్, తర్వాత మహిళలకు మిర్చి, అదే విధంగా పసుపు పొడిని ఏర్పాటు చేయడం కోసం 60 లక్షలతోటి మరి ఎక్విప్మెంట్స్ ఇచ్చి, యంత్రాలను ఇచ్చి మహిళలకు ఉపాధి కల్పించే విధంగా చేయడం జరిగింది. రాబోయే కాలంలో ఆ విలేజ్ లో 100% హౌసింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రోడ్డు కూడా కంప్లీట్ అవుతుంది. బోర్లు కూడా దాదాపుగా 7 వ్యవసాయ బోర్లు కూడా వారు ఓపెన్ చేయడం జరిగింది. ఒక వెనుకబడ్డ ప్రాంతాల ప్రజలకు హోప్, నమ్మకం, విశ్వాసం అనేది ఇంకా పెంచడం జరిగింది.
అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న తమ గ్రామాన్ని గవర్నర్ దత్తత తీసుకోవడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తమ గ్రామం ఇన్నాళ్లకు బయట ప్రపంచంతో అనుసంధానమైనదని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారు మా ఊరిని దత్తత తీసుకోవడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే మా అక్కడ డెవలప్మెంట్ పనులు ఏకవంతంగా జరుగుతున్నాయి. కమ్యూనిటీ వాళ్ళు కానీ స్కిల్ డెవలప్మెంట్ యొక్క భవనాలు కానీ, మరి ఈ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ.
జాతీయ రహదారి నుంచి ఇక్కడ వరకు రోడ్డు లేదు ఇప్పటి వరకు. కానీ ఎప్పుడూ శాంక్షన్ చేశారు, కానీ ఇప్పటి వరకు అయితే కొంతవరకు చేశారు, కంకర వేసి అలానే వదిలిపెట్టారు. సో ఏంటి అని అంటే ఫారెస్ట్ వాళ్ళ ద్వారా కొంచెం ఆగిపోయింది. సో దాన్ని కొంచెం ఏమన్నా పూర్తి చేస్తే ఇంకా బాగుంటుంది, ఇంకొంచెం డెవలప్మెంట్ ఏమైనా ఏర్పడుతుందని నేను అనుకుంటాను.
మా కొండపర్తి గ్రామాన్ని గవర్నర్ గారు దత్తత తీసుకోవడం మేము చాలా సంతోషంగా వ్యక్తం చేస్తా ఉన్నాం. మా ఊరినే ప్రత్యేక దృష్టి పెట్టి మంత్రి గారి సూచన మేరకు గవర్నర్ గారు దత్తత తీసుకోవడం అనేది మాకు చాలా సంతోషకరం. ఇప్పుడు మొదటగా స్కిల్ డెవలప్మెంట్స్ ప్రోగ్రామ్స్ అని పెట్టేసి 2 షెడ్లు ఇమీడియట్లీ వర్క్ నడుస్తా ఉన్నది. అందులో కమ్యూనిటీ హాల్ గా ఒకటి పెట్టేసి అందులో విలేజ్ వాళ్ళందరికీ కూడా వర్క్ కల్పించేటట్టు కొన్ని ప్రోగ్రామ్స్ తీసుకున్నారు. వచ్చే చదువుకున్న పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకొని యువతకు అందరికి కూడా, యువతి యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా దాన్ని ప్లాన్ చేసుకోవడం జరిగింది. బోర్ల సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
మేడారం సమ్మక్క సారలమ్మను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దర్శించుకున్నారు. గవర్నర్ పర్యటన సందర్భంగా మేడారం, ములుగు పరిసరాల్లో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.